హాయ్, నమస్తే. ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామ రామ రామ అంటూ మూడు సార్లు జ జపిస్తే చాలు, విష్ణు సహస్రనామం స్తోత్రం వెయ్యి సార్లు జపించినట్టే. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమ సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. శ్రీరామ రామ రామేతి, శ్రీ అంటే లక్ష్మీదేవి అని అర్థం, రా అంటే నారాయణ మంత్రంలో జీవాక్షరం, మా అంటే నమశివాయలో జీవాక్షరం. వేదగణితంలో రా అనే అక్షరాన్ని రెండుగాను మా అనే అక్షరాన్ని ఐదుగాను పరిగణిస్తారు. రామ అంటే రెండు ఇంటూ ఐదు పది, అలా మూడు సార్లు రామ అంటే పది ఇంటూ పది ఇంటూ పది సహస్రం అవుతుంది. ఇలా మూడు సార్లు రామ అంటే విష్ణు సహస్రనామం వెయ్యి సార్లు చదివిన పుణ్యం మనకు కలుగుతుంది. ఎక్కడ బోయేవాడు ఎక్కడ వాల్మీకిగా మారి మన రామాయణ మహాగ్రంథాన్ని రచించాడు. ప్రతి ఒక్కరిలోనూ భగవంతుడనే ఒక విత్తనం ఉంటుంది. మనం శ్రద్ధ అనే నీరు పోస్తే అది మహావృక్షంగా మారి మనకి ఫలాలను పువ్వులను
ఇస్తుంది. ఈ వీడియో నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా.